అందరికీ నమస్కారం అండి. నేను మీ doctor R Suresh, chest physician, Hanamkonda. ఈరోజు ఒక చిన్న స్పెషల్ టాపిక్ గురించి మాట్లాడదాం. అదే స్మోకింగ్ మానేయడం ఎలా, ఏ విధంగా మా స్మోకింగ్ చేసే వాళ్ళు స్మోకింగ్ నుంచి దూరం అవ్వచ్చు, స్మోకింగ్ మానేయడం, ధూమపానాన్ని స్టాప్ చేయడం, సో ఇది ఏ విధంగా మనం చేయొచ్చు అనేది చూద్దామండి. చాలామంది స్మోకింగ్ అలవాటు అయితే చాలా వరకు దాని నుంచి వదిలేయడం చాలా కష్టంగా ఇబ్బంది పడతారు. మేము పేషెంట్స్ చూస్తుంటాం కదా డైలీ. బట్ కుదురుతుంది, కంపల్సరీ కుదురుతుంది. స్మోకింగ్ నుంచి కంప్లీట్గా బయటపడ్డాం అనేది చాలా ఈజీ ప్రాసెస్. దానికి patient support plus doctor support plus family support అన్నీ కలిస్తే స్మోకింగ్ నుంచి బయటపడ్డం అనేది ప్రతి ఒక్కరికి కుదురుతుంది. సో మెడికల్గా మనకు అందుబాటులో ఉన్నది ఏంటంటే ఈ స్మోకింగ్ నుంచి బయటపడడానికి దాన్ని స్మోకింగ్ సీజేషన్ అంటాం. సో ఈ స్మోకింగ్ నుంచి బయటపడడానికి, స్మోకింగ్ ఆపేయడానికి మనకు నికోటిన్ రీప్లేస్మెంట్ థెరపీ అనేది మనకు అందుబాటులో ఉంది మెడికేషన్ పరంగా. సో ఈ నికోటిన్ రీప్లేస్మెంట్ థెరపీ అంటే ఏంటంటే మనం ఇచ్చే మెడిసిన్లో నికోటిన్ అనేది సబ్స్టెన్స్ ఉంటుంది, కానీ వితౌట్ అదర్ హార్మ్ఫుల్ ప్రొడక్ట్స్ లేకుండా. యూజువల్ యూజువల్గా మనకు స్మోకింగ్ చేసేటప్పుడు ఈ స్మోకింగ్లో అంటే అది సిగరెట్ కానివ్వండి, బీడీ కానివ్వండి, చుట్టా కానివ్వండి, నికోటిన్ పదార్థంతో పాటు ఎన్నో రకాల హార్మ్ఫుల్ కెమికల్ ప్రొడక్ట్స్ ఉంటాయి. ఎగ్జాంపుల్ చూస్తే కనుక నికోటిన్తో పాటు మనకు సిగరెట్లో కార్బన్ మోనాక్సైడ్ ఉంటుంది, టార్, బెంజిన్ అనే కెమికల్స్ ఉంటాయి. ఈ టార్, బెంజిన్ అనే కెమికల్స్ మనకు క్యాన్సర్ అవడానికి చాలా కారణం స్మోకింగ్లో. సో మనకి నికోటిన్ రీప్లేస్మెంట్ థెరపీలో ఉన్న అడ్వాంటేజ్ ఏంటంటే కేవలం చిన్న మొత్తంలో నికోటిన్ అనేది ఈ మెడిసిన్ రూపంలో ఇస్తాం. అది చూయింగ్ గమ్ కానివ్వండి, లేదంటే లేటెస్ట్గా ట్రాన్స్డర్మల్ ప్యాచెస్ అందుబాటులో ఉన్నాయి ఈ నికోటిన్ రీప్లేస్మెంట్ థెరపీలో, అలాగే ఇన్హేలర్స్ రూపంలో అందుబాటులో ఉన్నాయి, అలాగే నేసల్ స్ప్రే రూపంలో అందుబాటులో ఉన్నాయి. సో కేవలం నికోటిన్ అనే పదార్థం ఒక్కటే మనకు ఈ ఈ మెడిసిన్ రూపంలో ఇస్తాం. రిమైనింగ్ మనకు ఈ సిగరెట్లో ఉన్న అదర్ హార్మ్ఫుల్ కెమికల్స్ అనేవి ఇందులో ఉండవు. కాబట్టి మనకు ఈ స్మోకింగ్ నుంచి బయటపడడానికి ఈ నికోటిన్ రీప్లేస్మెంట్ థెరపీ అనేది చాలా వరకు హెల్ప్ అవుతుంది. అయితే అయితే మనకి ఇక్కడ స్మోకింగ్ నుంచి క్విట్ చేయడానికి, స్మోకింగ్ నుంచి బయటపడడానికి ఈ నికోటిన్ రీప్లేస్మెంట్ థెరపీతో పాటు బిహేవియర్ సపోర్ట్ అంటే వాళ్ళకి సైకలాజికల్ సపోర్ట్ అటు డాక్టర్ నుంచి కానీ ఫ్యామిలీ నుంచి కానీ చాలా వరకు అవసరం. ఎప్పుడైతే ఈ నికోటిన్ రీప్లేస్మెంట్ థెరపీ అది చూయింగ్ గమ్ కానీ ట్రాన్స్డర్మల్ ప్యాచెస్ కానివ్వండి, లేదంటే ఇంకా వేరే విధంతో పాటు ఈ behaviour support or psychology support స్ట్రాంగ్గా ఉంటుందో అప్పుడే పేషెంట్ బయటపడడానికి చాలా సక్సెస్ ఉంటుంది. సో కేవలం only nicotine replacement replacement therapy ఒక్కటి ఇవ్వడం వల్ల పేషెంట్ కంప్లీట్గా స్మోకింగ్ నుంచి క్విట్ అవ్వలేరు. సో కంపల్సరీ వాళ్ళకు psychological support or behaviour support అనేది చాలా అవసరం. అలాగే ఈ నికోటిన్ రీప్లేస్మెంట్ థెరపీలో మనకు రెండు కంబైన్డ్ థెరపీస్ కం కలిపి ఇస్తేనే వాళ్ళు సక్సెస్ రేట్ ఇంకా ఎక్కువ ఉంది. అంటే ఎగ్జాంపుల్ చూయింగ్ గమ్తో పాటు నికోటిన్ రీప్లే ట్రాన్స్డర్మల్ ప్యాచెస్ కూడా రెండు కంబైన్ చేసి ఇవ్వడం వల్ల పేషెంట్ ఈ స్మోకింగ్ నుంచి బయటపడడం అనేది ఇంకా ఎక్కువ సక్సెస్ రేట్ ఉంది. అఫ్ కోర్స్ దాంతోపాటు psychological support or behaviour support చాలా అవసరం. ఈ నికోటిన్ రీప్లేస్మెంట్ థెరపీ మనకు బిలో ఎయిటీన్ ఇయర్స్ వరకు not advisable అండి, అబోవ్ ఎయిటీన్ ఇయర్స్ వాళ్ళకే అడ్వైజబుల్ ఇవ్వడానికి. సో మనకు ఇక్కడ నేను చెప్పేటంటే నికోటిన్ రీప్లేస్మెంట్ థెరపీలో మనకు అందుబాటులో ఉన్నాయి ఏంటంటే మన ఇండియాలో చూస్తే కనుక నికోటిన్ రీప్లేస్మెంట్ థెరపీ ఈ స్మోకింగ్ మానేయడానికి are smoking quit చేయడానికి are smoking cessation చేయడానికి మనకు ఓవర్ the counter మనకు ఈ నికోటిన్ గమ్స్, చూయింగ్ గమ్స్ అనేటి అందుబాటులో ఉన్నాయండి. ఇందులో మనకు డిఫరెంట్ స్ట్రెంత్స్ ఉంటాయి, టూ ఎంజీ ఫోర్ ఎంజీ అనే స్ట్రెంత్ ఉంటుంది. సో ఈ చూయింగ్ గమ్ ఇలా ఉంటుంది, మనకు జస్ట్ ఓపెన్ చేసి నోట్లో వేసుకుని నమలడమే, మనకు ఆ జ్యూసీ టేస్ట్ వస్తూ ఉంటుంది, ఫ్లేవర్ వస్తూ ఉంటుంది. అలాగే దాంతోపాటు మనకు నికోటిన్ ట్రాన్స్డర్మల్ ప్యాచెస్ అనేది కూడా అందుబాటులో ఉన్నాయి. మనకు ఇక్కడ మీరు చూస్తే కనుక ఇది అరౌండ్ ఈ ప్యాచ్ మనకు ఈ నికోటిన్ రీప్లేస్మెంట్ థెరపీ ప్యాచ్ ఇది ట్వంటీ వన్ ఎంజీ అండి. సో ఇందులో మనకు త్రీ స్ట్రెంత్స్ ఉంటాయి, ట్వంటీ వన్ ఎంజీ ఇక్కడ చూడండి ట్వంటీ వన్ ఎంజీ. సో ఈ నికో ఈ నికోటిన్ ట్రాన్స్డర్మల్ ప్యాచెస్ లో మనకు త్రీ స్ట్రెంత్స్ ఉంటాయి, twenty one mg, fourteen mg, seven mg. So ఈ ప్యాచ్ చూడడానికి ఇలా ఉంటుంది, ఓపెన్ చేస్తే డబ్బా, ఇందులో మనకు ఒక చిన్న ప్యాచ్ ఉంటుంది, ట్రాన్స్పరెంట్ ఫాయిల్ ట్రాన్స్పరెంట్ ఫాయిల్ ఉంటుందండి. ఇది మనకు చర్మం మీద అతికించుకోవాలి. ఎక్కడైనా హెయిర్ లేని చోట, అది భుజం పైన కానివ్వండి, వీపు వెనుక కానీ ఎక్కడైతే హెయిర్ లేదో అక్కడ అతికించుకుంటే మనకి ట్వంటీ ఫోర్ అవర్స్ పనిచేస్తుంది. ఈ ట్వంటీ ఫోర్ అవర్స్ ఈ ట్రాన్స్డర్మల్ ప్యాచ్ ద్వారా డ్రగ్ రిలీజ్ అవుతూ ఉంటుంది, నికోటిన్ రిలీజ్ అవుతూ ఉంటుంది మన బాడీలో. సో ఇది మనకు త్రీ డిఫరెంట్ స్ట్రెంత్స్ లో వస్తుంది transdermal patches, twenty one mg, fourteen mg and seven mg. అంటే బేస్డ్ ఆన్ సిగరెట్ తాగే నెంబర్ ఆఫ్ సిగరెట్స్ బట్టి అడ్వైజ్ చేస్తుంది. చూయింగ్ గమ్స్ అనుకోండి, నికోగమ్ చూయింగ్ గమ్స్ అయితే మాత్రం మనకు above twenty cigarettes per day తాగే వాళ్ళకు ఫోర్ ఎంజీతో స్టార్ట్ చేస్తాం, బిలో ట్వంటీ సిగరెట్స్ తాగే వాళ్ళకు టూ ఎంజీతో స్టార్ట్ చేస్తాం చూయింగ్ గమ్స్ అనేటి. అదే కనుక మనకు ఈ ట్రాన్స్డర్మల్ ప్యాచెస్ కనుక చూస్తే కనుక అబోవ్ ట్వంటీ సిగరెట్స్ తాగే వాళ్ళకేమో ట్వంటీ వన్ ఎంజీతో స్టార్ట్ చేస్తాం ఫస్ట్ వన్ మంత్, తర్వాత fourteen mg transdermal patches next second month, ఆ తర్వాత సెవెన్ ఎంజీ ప్యాచెస్ అడ్వైజ్ చేస్తాం. అలాగే లెస్ దెన్ ట్వంటీ సిగరెట్స్ తాగే వాళ్ళకైతే fourteen mg transdermal patch first one month ఇస్తాం, తర్వాత నెక్స్ట్ టూ మంత్స్ మనకు seven mg transdermal patches advise చేస్తాం. సో ఇక్కడ మనకి ఏంటంటే సక్సెస్ రేట్ ఎప్పుడు ఎక్కువ ఉంటుంది అంటే స్మోకింగ్ నుంచి బయటపడడానికి are smoking quit చేయడానికి మనకు బోత్ అటు చూయింగ్ గమ్తో పాటు ట్రాన్స్డర్మల్ ప్యాచ్ అడ్వైజ్ చేస్తాం. డైలీ ఇది ఒకటి పెట్టుకుంటే ట్వంటీ ఫోర్ అవర్స్ పనిచేస్తుంది. దీంతో పాటు పేషెంట్కి క్రేవింగ్స్ ఇంకా తగ్గడానికి, స్మోకింగ్ తాగకుండా ఉండడానికి మధ్య మధ్యలో అవసరం బట్టి వాళ్ళు చూయింగ్ గమ్ కూడా నవ్వులుతూ ఉంటారు. సో దానివల్ల ఇంకా సక్సెస్ రేట్ ఎక్కువ ఉంటుంది. ఓన్లీ ట్రాన్స్డర్మల్ ప్యాచ్ ఒక్కటే వాడడం కంటే చూయింగ్ గమ్ కూడా అడిషనల్గా అవసరం బట్టి వాళ్ళు తీసుకుంటారు. ఎప్పుడన్నా బాగా తాగాలని ఆలోచన ఎక్కువ ఉండి క్రేవింగ్స్ ఉంటే కనుక మధ్య మధ్యలో వాళ్ళు ట్రాన్స్డర్మల్ ప్యాచెస్ కూడా వాళ్ళు ఈ చూయింగ్ గమ్స్ కూడా వాడచ్చు. సో ఇట్లా డిఫరెంట్ టూ డిఫరెంట్ కాంబినేషన్స్ తో వాడితే మనకు ఎక్కువ సక్సెస్ రేట్ అనేది ఉంటుంది అన్నట్టు. అయితే ఎన్ని రోజులు ట్రీట్మెంట్, ఎన్ని రోజులు ఈ చూయింగ్ గమ్స్ వాడాలి, చూయింగ్ గమ్ కానీ ట్రాన్స్డర్మల్ నికోటిన్ ట్రాన్స్డర్మల్ ప్యాచెస్ కానీ వాడాలంటే ట్వెల్వ్ వీక్స్ మినిమం వాడాలండి. ఆర్ మ్యా అంటే three months maximum up to six months కూడా ఇవ్వచ్చు. ఎందుకంటే బాగా హెవీగా తా సిగరెట్ తాగే వాళ్ళకు, బీడి తాగే వాళ్ళకు త్రీ మంత్స్ సపోర్ట్ సరిపోదు, సిక్స్ మంత్స్ వరకు ఇవ్వాల్సి వస్తుంది. But first more than twenty cigarettes తాగే వాళ్ళకి మాత్రం ట్వంటీ వన్ ఎంజీ ట్రాన్స్డర్మల్ ప్యాచ్తో స్టార్ట్ చేస్తాం, రోజు ఒకటి ఫస్ట్ వన్ మంత్. తర్వాత సెకండ్ మంత్ నుంచి ఫోర్టీన్ ఎంజీ ప్యాచ్ స్టార్ట్ చేస్తాం, తర్వాత సెవెన్ ఎంజీకి తగ్గిస్తాం. అలాగే ఈ చూయింగ్ గమ్ కూడా అవసరం బట్టి వాళ్ళు డైలీ ఒకళ్ళ క్రేవింగ్స్ మధ్య మధ్యలో వస్తుంటే మాత్రం వాళ్ళు చూయింగ్ గమ్ కూడా అడిషనల్ నమూలు వాళ్ళు చూజ్ చేయొచ్చు, సో that వాళ్ళు క్రేవింగ్స్ మొత్తం తగ్గడానికి. అలాగే వన్ వీటితో పాటు కంపల్సరీ వాళ్ళకి బిహేవియర్ సపోర్ట్ అవసరం అండి. అంటే సైకలాజికల్ సపోర్ట్, మోటివేషన్ కావాలి, అటు డాక్టర్స్ నుంచి, అటు ఫ్యామిలీ నుంచి, అటు సెల్ఫ్ మోటివేషన్ ఉండడం వల్ల రెండింటి వల్ల వాళ్ళు ఇంకా సక్సెస్ఫుల్గా స్మోకింగ్ నుంచి బయటపడతారు. సో ఈ ప్యాచ్ అనేది డైలీ వన్ టైమే అప్లై చేసుకోవాలి. నికోటిన్ ట్రాన్స్డర్మల్ ప్యాచ్ అనేది నైట్ కానీ మార్నింగ్ కానీ అప్లై చేయొచ్చు. అయితే దీనివల్ల ఏంటంటే ఒకటే ఏంటంటే నికోటిన్ డోస్ అనేది స్టడీగా స్లోగా రిలీజ్ అవుతూ ఉంటుంది మనకు బాడీలోకి. మినిమం డోస్ అవసరం, like twenty one mg, fourteen mg and seven mg available. అయితే chewing gum, nicotine chewing gum ఏంటంటే మనకు క్రేవింగ్స్ తగ్గడానికి మధ్య మధ్యలో అవసరం బట్టి చూయింగ్ గమ్ తీసుకోవచ్చు డైలీ. సో దీనివల్ల అడ్వాంటేజ్ ఏంటంటే చూయింగ్ గమ్ వల్ల ఫా ఈ ఫాస్ట్ క్రేవింగ్ రిలీఫ్ వస్తుంది. అంటే ఇమీడియట్గా చూయింగ్ గమ్ తీసుకోగానే వాళ్ళు సిగరెట్ తాగాలన్న ఆలోచన, ఆ క్రేవింగ్ తగ్గిపోతుంది. సో దీని అడ్వాంటేజ్ ఇది. సో రెండు కంబైన్ చేసి వాడితే అటు transdermal patch and chewing gum వాడడం వల్ల వాళ్ళకి ఇంకా అడిషనల్గా త్వరగా సక్సెస్ రేట్ ఎక్కువ ఉంటుంది, త్వరగా స్మోకింగ్ నుంచి బయటపడతారు. అయితే ఈ ఓన్లీ ట్రాన్స్డర్మల్ ప్యాచెస్తో కొంతమంది దీని నుంచి స్మోకింగ్ నుంచి బయటపడరు. అంటే స్మోకింగ్ నుంచి క్విట్ చేయడం కానీ, స్మోకింగ్ సీజేషన్ కానీ, ఓన్లీ నికోటిన్ రీప్లేస్మెంట్ థెరపీ, ఈ చూయింగ్ గమ్, ఆ ట్రాన్స్డర్మల్ ప్యాచ్ ఒకటే వాడడం వల్ల వాళ్ళు పూర్తిగా బయటపడరు. అట్లాంటి వాళ్ళకు మనం అడిషనల్గా మెడిసిన్స్ అనేటివి అవైలబుల్ ఉన్నాయి. అందులో మనకు బూప్రోపియన్ అనే ట్యాబ్లెట్స్ అందుబాటులో ఉన్నాయి. ఈ నికోటిన్ రీప్లేస్మెంట్ థెరపీతో పాటు అవి ఆ ట్యాబ్లెట్స్ కూడా, మెడికేషన్ ట్యాబ్లెట్స్ కూడా అడ్వైస్ అండర్ డాక్టర్ సూపర్విజనే తీసుకోవాలి. అంటే డాక్టర్ ప్రిస్క్రిప్షన్ మాత్రమే తీసుకోవాలి ట్యాబ్లెట్స్, బూప్రోపియన్ ట్యాబ్లెట్స్ ఏది ఈ స్మోకింగ్ నుంచి బయటపడడానికి. ఈవెన్ మీకు ఈ ట్రా ఈ నికోటిన్ ట్రాన్స్డర్మల్ ప్యాచెస్ కూడా మీకు ఓవర్ the counter దొరకాయండి. Only doctor prescription ద్వారానే మీకు ఫార్మసీలో దొరుకుతాయి తప్ప ఓవర్ the counter దొరకవు. ఓన్లీ ఓవర్ the counter దొరికేటి మాత్రం ఓన్లీ నికోటిన్ చూయింగ్ గమ్స్ మాత్రమే మీకు బయట డైరెక్ట్ షాప్లలో దొరుకుతాయి. సో అదర్వైజ్ ప్యాచెస్ అయినా సరే, టాబ్లెట్స్ అయినా సరే మీరు ఫార్మసీ డాక్టర్ ప్రిస్క్రిప్షన్తో దొరుకుతాయి. ఈ నికోటిన్ రీప్లేస్మెంట్ థెరపీతో పాటు ఈ బూప్రోపియన్ టాబ్లెట్స్ మెడిసిన్స్ కూడా అడిషనల్గా ఎవరికైతే కష్టంగా బయటపడడానికి ఉన్నారో వాళ్ళకి ఇది యాడ్ చేస్తాం టాబ్లెట్స్. సో ఈ టాబ్లెట్స్ కూడా ఫస్ట్ త్రీ డేస్ ఈ bupropion tablet one fifty mg ఇస్తాం, డైలీ ఒకసారి తీసుకోవాలి. ఆ తర్వాత అదే one fifty mg morning evening up to twelve weeks twelve weeks advise చేస్తాం. సో ఇట్లా ట్వెల్వ్ వీక్స్ అటు ఈ nicotine transdermal patches plus chewing gum plus ఈ బూప్రోపియన్ టాబ్లెట్ అడిషనల్ వాడడం వల్ల వాళ్ళ సక్సెస్ రేట్ అనేది చాలా హైగా ఉంటుంది బయటపడడానికి. సో దీంతో పాటు ఇంకొక టాబ్లెట్ కూడా మనకు అవైలబుల్ ఉందండి, దాన్ని వ్యారెనిక్లిన్ అంటాం. ఈ వ్యారెనిక్లిన్ కూడా మాకు మనకి స్మోకింగ్ నుంచి బయటపడడానికి చాలా వరకు అడిషనల్గా హెల్ప్ అవుతుంది. ఈ ఈ ట్యాబ్లెట్ కనుక మనకు daily first one to three days point five mg daily once తీసుకోమని అడ్వైజ్ చేస్తాం. తర్వాత డే ఫోర్ నుంచి day seven point five mg two times తీసుకోవాలి. ఆ తర్వాత డే ఎయిట్ నుంచి up to twelve weeks one mg dose daily three times తీసుకుంటూ తీసుకోమని అడ్వైజ్ చేస్తాం. అప్ టు ట్వెల్వ్ వీక్స్ తీసుకోవడం వల్ల ఈ ట్యాబ్లెట్ ఈ స్మోకింగ్ నుంచి నైంటీ నైన్ పర్సెంట్ బయటపడడం అనేది చాలా ఈజీగా అవుతుంది. సో ఓవరాల్గా అడ్వైజ్ చేసేది అంటే, ఎవరైతే స్మోకింగ్ మానాలనుకున్న మానాలనుకున్న వాళ్లకు చక్కటి సలహా మెడికేషన్ ఉన్నాయండి. అందులో నికోటిన్ రీప్లేస్మెంట్ థెరపీలో నికోటిన్ చూయింగ్ గమ్స్ ఉన్నాయి, నికోటిన్ ట్రాన్స్డర్మల్ ప్యాచెస్ ఉన్నాయి, plus tablets bupropion and varenicline tablets కూడా ఉన్నాయి. ఇవన్నీ ఇవి వాడడం వల్ల అండ్ డాక్టర్ సూపర్విజన్ వాడడం వల్ల విత్ ఇన్ త్రీ మంత్స్ మనం స్మోకింగ్ నుంచి హండ్రెడ్ పర్సెంట్ బయటపడడానికి చాలా చాలా సక్సెస్ఫుల్గా చూ ఉన్న పేషెంట్స్ చాలా మంది ఉన్నారు మా దగ్గర. సో ఎవరైతే మీ ఫ్యామిలీ మెంబర్స్ ఎవరైనా స్మోకింగ్ చేసే వాళ్ళు ఉండి వాళ్ళు స్మోకింగ్ నుంచి బయటపడాలనుకునే వాళ్ళు మీ దగ్గరలో ఉన్న చెస్ట్ ఫిజిషియన్ కలవండి, వాళ్ళ సలహా మేరకు ఈ ట్రీట్మెంట్ వాడండి, డెఫినెట్గా స్మోకింగ్ నుంచి బయటపడతారు. ఓకేనా? Thank you so much.